అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ రోజు నుండి నా బ్లాగ్స్లో కుకింగ్ వీడియోస్ మాత్రమే కాదు, చిన్నపిల్లలు ఇష్టపడే మంచి మంచి చందమామ కథలతో మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, మర్చిపోకండి. కథలోకైతే వెళ్దాం. ఏళ్ళ సీత, ఆమె అన్న రాము ఎల్లప్పుడూ సాహసాలకు ఇష్టపడే పిల్లలు. వాళ్ళ ఊరిలో ఒక పెద్ద కొండ అడవికి దగ్గరగా ఉండేది. ఒకరోజు వాళ్ళు మామూలుగా ఆడుకుంటూ పోతుండగా ఒక వింతరాయి కింద పాత తలుపు కనిపించింది. సీత ఆశ్చర్యంతో, రాము, ఇది ఏంటో చూద్దామా అని అంది. రాము కొంచెం భయపడ్డాడు, కానీ ఆసక్తి గెలిచింది. తలుపు తీయగానే లోపలికి మెట్లు కనిపించాయి. ఇద్దరూ జాగ్రత్తగా దిగారు. కిందకి ఒక ప్రకాశవంతమైన గృహ. గోడలని నీలం, ఆకుపచ్చ కాంతులతో మెరుస్తున్నాయి. మధ్యలో ఒక పెద్ద బంగారు పుస్తకం, చుట్టూ రత్నాలు. అప్పుడు ఒక వృద్ధ మాంత్రికుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ గృహలో ఉన్న రత్నాలు నిజమైన మంచితనం గల పిల్లలకే చెందుతాయి. కానీ ఈ రత్నాల్ని దొంగిలించడానికి ఒక దృష్టి మాంత్రికుడు వస్తున్నాడు. మీరు ధైర్యం చేస్తారా? సీత ధైర్యంగా తల ఊపింది. రాము గుండె గబగబా కొట్టుకుంటుంది, కానీ అంగీకరించలేడు. దృష్టి మాంత్రికుడు వచ్చినప్పుడు రాము తన తెలివితో కాంతి రాళ్లను అద్దంలో ప్రతిబింబ చేసి అతనిని కన్ఫ్యూజ్ చేశాడు. సీత బంగారు పుస్తకాన్ని తెరిచి అందులో మంత్రాన్ని చదవగానే గృహలోని రత్నాలు ప్రకాశించి మాంత్రికుడిని బంధించాయి. మాంత్రికుడుకు మాయమయ్యి తర్వాత వృద్ధి మాంత్రికుడు వారిని ఆశీర్వదించాడు. మీరు ధైర్యం, తెలివి, నిజాయితీని చూపించారు. ఈ రత్నాల్లో కొంత మీ ఊరికి వెలుగునిస్తుంది. కానీ దోపిడీ చెయ్యకండి, ఎప్పుడూ పంచుకోండి. వాళ్ళు ఊరికి తిరిగి వచ్చి రత్నాలతో పాఠశాలను కట్టించారు. పేదవారికి సహాయం చేశారు.
లాస్ట్లో పిల్లలకి నీతి ఏమిటంటే, ధైర్యం, తెలివితేటలు, పంచుకునే మనసు ఉంటే ప్రతి సాహసం విజయవంతం అవుతుంది. Bye friends.